అత్తరు నన్ను.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అధికారులు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. సిరిసిల్ల మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులు మరియు ఇతర విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా వారికి ఉన్నటువంటి పెండింగ్ పిఎఫ్ సమస్యను పరిష్కరించాలని, అదేవిధంగా పిఆర్సీ బకాయిలను అందించాలని తదితర డిమాండ్ల మీద నిన్న నుంచి పనులు బంద్ చేసి సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్, ముఖ్యమైనటువంటి పాలక వర్గ సభ్యులందరూ కూడా మున్సిపల్ యూనియన్ నాయకులతో చర్చలు జరపడం జరిగింది సిఐటి ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా ఏదైతే నూట పద్దెనిమిది మందికి సంబంధించినటువంటి పిఎఫ్ పెండింగ్ సమస్య ఏముందో వారం రోజుల్లోపు నేనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటా అని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముప్పై మూడు మంది కార్మికులకు సంబంధించిన పెండింగ్ పిఎఫ్ బకాయిలను కూడా ఒక దశల వారీగా మార్చి నుండి అందించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి, పి పిఆర్సీ బకాయిలను కూడా అందించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా ఈఎస్ఐ, అదేవిధంగా ఐడి కార్డులు కూడా వెంటనే కార్మికులకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం ద్వారా ఈ రోజు నుంచి మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెను విరమించి ఈ రోజు నుంచి విరమించడం జరిగింది. రేపటి నుంచి కార్మికులందరూ కూడా విధులకు హాజరవుతారు. ఈ సందర్భంగా మేము కూడా మున్సిపల్ కమిషనర్ గారికి తెలియడం జరిగింది.
వెంటనే పరిష్కారం చేస్తామని, మార్చిలో వాళ్ళకి సంబంధించిన ఏవైతే రావాల్సిన బకాయి సంబంధించిన డబ్బులు ఉన్నాయో అవన్నీ దశల వారీగా వేస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆ నూట పద్దెనిమిది మందికి సంబంధించిన పిఎఫ్ సమస్యను అది వారం రోజుల్లోనే పరిష్కరిస్తాం, వాళ్ళ ఖాతాలలో వ్యక్తిగత ఖాతాలో డబ్బులు కూడా జమ చేసే విధంగా చర్యలు తీసుకున్నామని కమిషనర్ గారు పక్కా హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి ఈఎస్ఐకి సంబంధించినటువంటి సమస్య కూడా పరిష్కారం చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు కూడా గుర్తింపు కార్డులు ఇప్పిస్తాం, అట్లాగే ఐడెంటిటీ కార్డులు ఇప్పిస్తాం. అదేవిధంగా వాళ్ళ సమస్యలు అన్ని రకాల మళ్ళా భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటామని చెప్పడంతో ఈరోజు మరి నిన్నసం జరుగుతున్నటువంటి సమ్మెను విరమించడం జరిగింది. రేపటి సంది మున్సిపల్ కార్మికులందరూ విధుల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి చర్చలలో మరి సానుకూలంగా కమిషనర్ స్పందించి, అట్లాగే మున్సిపల్ చైర్పర్సన్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, వీళ్ళందరూ స్పందించి కార్మికుల సమస్యలు పరిష్కారం దిశగా ఆలోచించినందుకు వారికి కూడా సిఐటి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా నిన్నటి సంధి ఏక ఏకంగా ఐక్యంగా వాళ్ళు కలిసికట్టుగా వాళ్ళ సమస్యల మీద పోరాడుతున్నటువంటి మున్సిపల్ కార్మికులు ఐక్యంగా ఉండి వాళ్ళ ఈ సమస్యల పరిష్కారం కృషి చేసినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రాబోయే కాలంలో కూడా మరి ఈ సమస్యలు ఏవైతే హామీ ఇచ్చారో అవి వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా మరి అధికారులు హామీని నిలబెట్టుకోవాలని తెలియజేస్తాను.
అదేవిధంగా కార్మికుల భవిష్యత్తులో ఈ నెల నెల సంబంధించిన జీతాలు కూడా ఎప్పటికీ ఒకటో తారీఖు జీతాలు వేయాలని కూడా మేము తెలియజేస్తాము. కాబట్టి కార్మికులు ఇబ్బందులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రేపటి నుంచి అందరు కార్మికులు విధుల్లోకి వెళ్తారని తెలియజేస్తాము.